Breaking news మీరు చూస్తున్నారు. మహారాష్ట్ర పూణేలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. పెళ్లి సంబంధం మాట్లాడదామని చెప్పి రమేష్ పైన దాడి చేసి కొట్టి మరీ చంపేశారు. మరి ప్రేమించినందుకు తల్లిదండ్రిని ఫస్ట్ ఒప్పుకోలేదు అమ్మాయి తల్లిదండ్రి. తర్వాత అమ్మాయి పట్టు విడ ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పిన తర్వాత తల్లికి తల్లిదండ్రులకు ఏం చేయాలని అర్థం కాని పరిస్థితుల్లో రమేష్ ఇంటికి పిలిచారు. సంబంధం మాట్లాడదాం ఇంటికి రండి. తల్లిదండ్రుని తీసుకుని రమేష్ ఇంటికి వెళ్ళాడు. తర్వాత మా అమ్మాయిని మీరు కావాలని వలలో వేసుకున్నావు, ట్రాప్ చేసావని చెప్పి కొంచెం మాట మాట పెరిగి రమేష్ ను వేరే గదిలో తీసుకుపోయి చితక కొట్టారు. కొట్టిన తర్వాత స్పృహ లేకుండా కింద పడిపోయాడు. హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయాడు. మరి కేవలం ప్రేమించాడని ఏం చెప్పినా అంటే కూతురు విన్న పరిస్థితుల్లో ఇంటికి పిలిచి ఎలా అయినా ఈ రమేష్ ని చంపేయాలి, రమేష్ ని దూరం చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని రమేష్ ని ఆ ఏం జరుగుతున్న పరిస్థితులు తెలియకుండా కొట్టేసి కొడదాం అనుకున్న అన్నంలో మరి కొట్టి మరి చంపేయడం. మరి ఈ కులపిచ్చి ఈ ప్రేమ చేసుకున్న వాళ్ళని మరి ఇంటికి వచ్చి మరి వాళ్ళు ఎవరు ఇంటి పరువు తీయకుండా ఇంటికి వచ్చి మాట్లాడుకుందాం, ఆ ఇంటి తల్లిదండ్రులతో మాట్లాడి అందరి మధ్యన పెళ్లి చేసుకున్న వాళ్ళు ఇద్దరు ఆలోచన కరెక్ట్ అంటారా తప్పు అంటారా? అందరిలాగా ఆ బ్యాగులు పట్టుకొని ఇంటి పరువు తీసేసి అమ్మ నాన్న పరువు తీసేసి ఎక్కడో ఉండి ఎక్కడో బతికేలా కాకుండా లేచిపోకుండా చాలా కరెక్ట్ గా పద్ధతిలో వాళ్ళు వెళ్ళడం జరిగింది. మరి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పిలవడం జరిగింది. మరి ఒప్పుకోకపోతే ఒప్పుకోలేని చెప్పాలి కానీ కొట్టి చంపే అధికారం ఎవరికి ఇచ్చారు వీళ్ళకి? అసలు ఏం జరిగింది అడిగే ప్రయత్నం ఒకసారి మా ప్రతినిధి ఆదిత్య లైన్ లో ఉన్నాడు. మా మరి మహారాష్ట్ర పూణేలో రమేష్ పరిస్థితి అంటే ఎందుకు కొట్టారు, వాళ్ళ తల్లిదండ్రులు ఏమైనా చెప్తున్నారా, ఆ యువతి తల్లిదండ్రులు కానీ మరి యువకుడు తల్లిదండ్రులు అని చెప్తున్నారు, అడిగే ప్రయత్నిద్దాం ఒకసారి. ఆదిత్య, ఏం జరిగింది, రమేష్ పరిస్థితి, రమేష్ చనిపోయారని చెప్తున్నారు. అసలు
రైట్ వంశీ, మహారాష్ట్రలోని పూణేలో ఈ విషాదకరమైన ఘటన అయితే చోటు చేసుకుంది. అంటే సంబంధం మాట్లాడతామని చెప్పేసి పిలిచి కొట్టి మరి చంపేయడం జరిగింది. అంటే ప్రేమ పేరుతో తమ అమ్మాయిని వలలో వేసుకున్నాడని ఒక కోపంతో ఒక కుటుంబం మొత్తం కూడా ఈ ఘోరానికి పాల్పడడం మనం చూస్తున్నాం. పెళ్లి మాటలు ఆ మాట్లాడుకుందాం, పెళ్లి సంబంధం కుదుర్చుకుందాం అని చెప్పేసి ఆ కూతురు ప్రియుని ఇంటికి పిలిచి కుటుంబం ఆ సభ్యులు మొత్తం కూడా మూకుమ్మడిగా దాడి చేయడం జరిగింది. సో తీవ్రంగా గాయపడిన యువకుడిని ఆసుపత్రికి అయితే పంపించారు. అయితే ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటూ అయితే అతను చనిపోయాడు. అయితే ఇప్పుడు పోలీసులు దీనిపైన ఎంక్వైరీ చేశారు. కొన్ని వివరాలు అయితే వాళ్ళు తెలిపారు. అయితే పోలీసులు తెలిపిన వివరాలు ఏ విధంగా ఉన్నాయంటే, పింప్రి చించ్వాడ్ లోని సాంగ్వి ఏరియాకు చెందిన ఓ యువతి ఆ, అక్కడే ఒక స్థానిక యువకుడైన రమేష్ గొంగాత్ ను ప్రేమించింది. సో ఈ విషయం తెలిసి ఆ యువతి కుటుంబ సభ్యులైతే అభ్యంతరం తెలిపారు. మాకు ఇష్టం లేదు, నువ్వు అతన్ని ఎలా ప్రేమిస్తావు అంటూ కాస్త మందలించినట్టుగా కూడా చెప్తున్నారు. అలా వాళ్ళు పోక్సో కేసులో కూడా అతన్ని నమోదు చేసి ఈ విధంగా వాళ్ళ అభ్యంతరం తెలుపుతూ రమేష్ పైన రేప్ కేసు నమోదైందని, అతను పోక్సో కేసులో కూడా నిందితుడిగా ఉన్నాడని చెప్పేసి ఒక నచ్చజెప్పే ప్రయత్నం ఆ అమ్మాయికి చేశారు. అంటే ఆ అమ్మాయిని అబ్బాయి ఇటువంటి వాడు ఇటువంటి వాడు, అందుకే నువ్వు ప్రేమించకు, పెళ్లి చేసుకోకు, అతన్ని ప్రేమిస్తే నువ్వు ఇదైపోతావు అదైపోతావు అని చెప్పేసి కొన్ని మాయమాటలు చెప్పే ప్రయత్నం చేశారు. అతని మీద రేప్ కేసు ఉందని చెప్పేసి ఈ విధంగా కేసులు నమోదయ్యాయి. అతను జీవితం మొత్తం జైల్లోనే ఉంటారు, నీ జీవితం నాశనం అయిపోతుంది అతన్ని పెళ్లి చేసుకుంటే అని చెప్పేసి ఈ విధంగా ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చాలా వరకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా కూడా కూతురు పట్టు విడవకపోవడంతో గత్యంతరం లేక పెళ్లి కొప్పుకున్నారు. అయితే పెళ్లి కుదుర్చుకునేందుకు అని చెప్పేసి ఇంటికి రండి అని చెప్పేసి ఆ రమేష్ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా ఇంటికి ఆహ్వానించారు వీళ్ళు అమ్మాయికి సంబంధించిన బంధువులు. అయితే తల్లిదండ్రులు వెంట పెట్టుకుని వచ్చిన ఆ రమేష్ ను అమ్మాయి కుటుంబ సభ్యులు నిలదీశారు. ప్రేమ పేరుతో తన కూతుర్ని వల్లో వేసుకున్నామని చెప్పేసి ఆరోపించారు. ఈ విషయం మీద వాళ్ళ మధ్య ఒక గొడవ స్టార్ట్ అయిపోయింది. అలా మాట మాట పెరిగిపోయింది. సో ఈ మాట మాట పెరిగిపోయి ఆ గొడవ స్టార్ట్ అయినప్పుడు ఒక కోపోద్రిక్తులైన మొత్తం అమ్మాయి కుటుంబ సభ్యులు రమేష్ ను గదిలోకి లాక్కెళ్లి చితక బాదారు. తీవ్ర గాయాలతో రమేష్ స్పృహ తప్పిపోవడంతో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అయితే చేర్పించారు. అయినా కూడా అతను ప్రాణాలు అయితే దక్కలేదు. చికిత్స పొందుతూ అతను మరణించడం జరిగింది. అయితే రమేష్ తల్లిదండ్రులు అయితే దీనిపైన ఫిర్యాదు చేశారు. వాళ్ళ మీద కూడా కాస్త దాడి జరిగినట్టుగా చెప్తున్నారు. అయినా కూడా ఎస్కేప్ అయ్యారు వాళ్ళు. వాళ్ళు తర్వాత ఫిర్యాదు చేశారు. ఇప్పుడు పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఆ యువతి కుటుంబ సభ్యులు తొమ్మిది మందిని కూడా అరెస్ట్ చేశారు. ఇంకో ఇద్దరు కూడా పరారీలో ఉన్నారని చెప్పేసి తెలుస్తుంది. వారి కోసం కూడా గాలిస్తున్నామని అయితే పోలీసులు చెప్పారు. ఈ విధంగా తమ కూతురు ఇంకో వ్యక్తిని ప్రేమించిందని వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోక సంబంధం మాట్లాడుకుందాం రా అని ఇంటికి పిలిచి ఘోరంగా కొట్టి చంపేశారు. ఈ ఘటన ఇప్పుడు మహారాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. సో అతను భారీ గాయాలయ్యి చికిత్స పొందుతూ అయితే చనిపోవడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ అయితే అలాగోలా ఎస్కేప్ అయ్యారు. ఆ తర్వాత పోలీసులు అయితే ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఈ ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. మరి చూద్దాం ఆ అమ్మాయికి సంబంధించిన బంధువుల పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు పోలీసులు అనేది మనం వెయిట్ చేసి అయితే చూడాలి. వంశీ.
Thank you. కేవలం ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి చేసుకుందామని అంటే సంబంధానికి ఇంటికి పిలిచి, అంటే కూతురు ఖచ్చితంగా పట్టు విడలేదు, ఖచ్చితంగా తనని రమేష్ ని పెళ్లి చేసుకుంటానని చెప్పినా కూడా చేసుకుంటాను నిలబడింది. స్టాండర్డ్ గా నిలబడినప్పుడు తల్లిదండ్రులకి ఏం అర్థం కాని మరి తన్ని రమేష్ ని ఎలా తప్పించాలి అన్న ఒక ఆలోచనలో ఇంటికి పిలిచి సంబంధాన్ని పిలిచి ఇంటికాడే కత్తి దారుణంగా కొట్టి కొట్టి చంపారు. హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం జరిగింది. మరి ఇస్తే అంటే పెళ్లి చేస్తే చేయాలి, లేకపోతే లేదు. చంపే అధికారం ఎవరిచ్చారు నీకు? నీ కూతురు ప్రేమించి, తను ప్రేమించాడు.